హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు శుక్రవారం కదా ఫ్రెండ్స్, అందరికీ శుభ శుక్రవారం. ఇంకా పూలు కోసుకుని వెళ్ళి పూజ చేసుకుందాం. చూస్తూనే ఉండండి Nellore Lakshmi ఛానల్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
జై బోలో లలితామాతకు జై. నమో లలితమాత, నమో లోకమాత, జయము శుభములిచ్చే జగన్మాత. ఆ జయము శుభములిచ్చే జగన్మాత. నమో లలితమాత, నమో లోకమాత, జయము శుభములిచ్చే జగన్మాత. ఆ జయము శుభములిచ్చే జగన్మాత. 108 శ్రీచక్రముల నిలయంబు నీవేనమ్మా, కాపాడే అమ్మవని నిన్ను నిలుపుకుంటిమమ్మా. 108 శ్రీచక్రముల నిలయంబు నీవేనమ్మా, కాపాడే అమ్మవని నిన్ను నిలుపుకుంటిమమ్మా. కోరిన కోర్కెలను తీర్చే కొంగు బంగారం నీవేనమ్మా. కోరిన కోర్కెలను తీర్చే కొంగు బంగారం నీవేనమ్మా. నమో లలితమాత, నమో లోకమాత, జయము శుభములిచ్చే జగన్మాత. ఆ జయము శుభములిచ్చే జగన్మాత. కంచి కామాక్షివి నీవే, మధుర మీనాక్షివి నీవే, కాశీ అన్నపూర్ణ విశాలాక్షి నీవేనమ్మా. కంచి కామాక్షివి నీవే, మధుర మీనాక్షివి నీవే, కాశీ అన్నపూర్ణ విశాలాక్షి నీవేనమ్మా. ఓరుగల్లు భద్రకాళి పద్మాక్షివి నీవేనమ్మా. ఓరుగల్లు భద్రకాళి పద్మాక్షివి నీవేనమ్మా. నమో లలితమాత, నమో లోకమాత, జయము శుభములిచ్చే జగన్మాత. ఆ జయము శుభములిచ్చే జగన్మాత. చెరుకు గడ చేతిలో ఉన్న చల్లని తల్లి నీవేనమ్మా. శిరమున చంద్రరేఖ ఉన్న చంద్రకళాధారివమ్మా.
చెరుకుగడ చేతిలో ఉన్న చల్లని తల్లి నీవేనమ్మా. శిరమున చంద్రరేఖ ఉన్న చంద్రకళాధారివమ్మ. మణిమయ భూషిణి మంగళ గౌరీ నీవేనమ్మా. మణిమయ భూషిణి మంగళ గౌరీ నీవేనమ్మా. నమో లలితమాత నమో లోకమాత జయము శుభములిచ్చే జగన్మాత. ఆ జయము శుభములిచ్చే జగన్మాత. విజయవాడ దుర్గవు నీవే, కలకత్తా కాళివి నీవే, లలిత లావణ్యమైన చతుర్భుజాధారివమ్మ. విజయవాడ దుర్గవు నీవే, కలకత్తా కాళివి నీవే, లలిత లావణ్యమైన చతుర్భుజాధారివమ్మ. జగిత్యాల పలాస వెలసి పాలించరావాలమ్మ. జగిత్యాల పలాస వెలసి పాలించరావాలమ్మ. నమో లలితమాత నమో లోకమాత జయము శుభములిచ్చే జగన్మాత. ఆ జయము శుభములిచ్చే జగన్మాత. జయము శుభములిచ్చే జగన్మాత.